వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
I twenty four news తెలుగుకు స్వాగతం. చరిత్రలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో పెన్షన్ పంపిణీ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. పండుగ వాతావరణం నెలకొల్పిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం సచివాలయ సిబ్బందితో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉదయం ఆరు గంటలకు చక్కటి చిరునవ్వుతో పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు పంపిన పెన్షన్ను తీసుకున్న లబ్ధిదారులు అందరూ చిరునవ్వుతో నారా చంద్రబాబు నాయుడిని చల్లగా ఉండాలి అని దీవించారు. గత ప్రభుత్వ హయాంలో కేవలం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల వ్యవధి పట్టింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గెలిచిన మొదటి నెలలోనే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడమే కాక మూడు నెలలకు గాను మూడు వేలు కలిపి ఏడు వేల పెన్షన్ తీసుకున్న రాష్ట్ర ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
కొంచెం మాకు తెలియదు సార్ ఎక్కడ తిరగాలని అని చెప్పి, మరి మాకు మా ఆయన చ- చూస్తే మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
నా దగ్గర బతుకుతుందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనక.
అమ్మ ఇటు తిరుగు.
డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, వైర్లెస్.
పడిందా?
సార్ సార్ ఏడు వేలు.
సరే సరే, నువ్వు అనుకున్నామ్మా.
కొంచెం వెనక్కుంది.
సార్, అటు
ఇక్కడ
ఇలా.
అటు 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 అటు.
కెమెరా కెమెరా కొంచెం.
సరే
ఇంకొకరికి అమ్మాయి.
సాయి సార్.
అమ్మ, మీరు అటు వెళ్ళండి.
తొంభై
అటు తిరుగమ్మా. ఇలా ఇలా.
అమ్మ, అటు.
అలా తిరుగు.
సెవెన్.
సార్, మీరు వెనక్కు. Sir, one sir. Yes sir.
కెమెరా కొంచెం back please, thank you. ఇలా చూడండి సార్, కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం కొంచెం రమేష్ సార్.
ఇప్పుడు కూర్చోండి.
ఈరోజు రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం లాగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే నందిగామ టౌన్లో ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఇరవై వార్డుల్లో పెన్షన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ పెన్షన్ విధానం అనేది తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం అనే నినాదంతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు డెబ్బై రూపాయలతోటి పెన్షన్ విధానాన్ని స్టార్ట్ చేసి దాన్ని మన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయలు చేయటం, అలాగే దాన్ని రెండు వందల రూపాయలని వెయ్యి రూపాయలకి ఒకేసారి ఐదు రెట్లు పెంచారు. అలాగే రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వంది. అలాగే మాయమాటలు చెప్పి గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్కి కూడా ఐదు సంవత్సరాల టైం తీసుకుంది. అలాగే ఎన్ని ఎన్నికల హామీల్లో భాగంగా మూడు నెలల డబ్బులు వెయ్యి రూపాయలు, మరలా పెంచిన పెన్షన్ మూడు వేల రూపాయలు కలిపి నాలుగు వేల రూపాయలు, ఆ పెన్షన్ పెన్షన్తో కలిపి ఏడు వేల రూపాయలు కూడా ఈరోజు ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఒకేసారి కూడా వెయ్యి రూపాయలు పెంచిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వంది. ఎప్పుడూ కూడా అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం ప్రభుత్వం అనేది మరోసారి నిలిపి నిరూపించుకున్నాము. అలాగే మేనిఫెస్టోలో ప్రకటించిన విధానంగా ముందు పెన్షన్ విధానాన్ని పూర్తి చేసుకొని త్వరలో బాబు గారి ఆధ్వర్యంలో మిగిలిన సంక్షేమ పథకాలు కూడా శ్రీకారం చుట్టి ప్రజల మన్నన పొందుతుందని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు తెలియజేస్తూ, మేము వార్డులోకి వెళ్తే ప్రజలంతా కూడా హర్షధ్వానాలతో స్వాగతం పలుకుతూ ఎంతో సంతోషం వ్యక్తపరుస్తున్నారు.
ఏ వార్డులో?
పద్నాలుగుకి ముందు కళ్ళు లేని నాకు ఐదు వందలు పెన్షన్.